Bye.
Finally శ్రీకాకుళం TO Bengal journey మాది ఇలా స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ మొదటి కార్తీక సోమవారం రోజు అనమాట మా journey. So early morning four o'clock లేచాము. నైట్ సర్దుకొని పడుకునేసరికి ఎప్పుడు జర్నీ ఉంది అంటే ఆ ముందు రోజు నైట్ అస్సలు నిద్ర పట్టదు. ఆ, అవి సర్దుకొని స- వెళ్ళేంత వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంక మార్నింగ్ లేచి ఆ బాబుతో ఉన్నాం కాబట్టి అది ఇది చేసుకొని కొంచెం పులిహోర అండ్ కొంచెం ఉక్కిరి ఇవి ఇవి చేసి పెట్టింది. లేట్ అయిపోయింది, ట్రైన్ లేట్ అయిపోతుందేమో, ట్రైన్ అంతా మంది అని టెన్షన్గానే ఫేస్లో కనిపిస్తుంది మీకు, టెన్షన్ అయ్యాం. బట్ లక్కీ ఏంటంటే వైజాగ్లో కాసేపు ట్రైన్ ఆగటం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ ముందే రీచ్ అవ్వగలిగాము. And half an hour time దొరికింది. మమ్మల్ని డ్రాప్ చేయడానికి పిన్ని బాబాయ్ వచ్చారనమాట, వాళ్ళదే వెహికల్. సో సెండ్ ఆఫ్ ఇవ్వడానికి స్టేషన్ వరకు మమ్మీ కూడా వచ్చారు. అమ్మ ఎప్పుడు వస్తారు, ఎవ్రీ టైం ఏదో ఒక వెహికల్ బుక్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచే కాబట్టి వస్తారు. సో హాఫ్ అన్ అవర్ ముందు రీచ్ అయ్యాం కాబట్టి కాసేపు కూ- నిల్చొని అలా మాట్లాడగలిగాము. బాబునైతే నిద్రలోనే తీసుకొచ్చేస్తాం. బట్ వాడు క్రాంకీ అవుతాడేమో అనుకున్నాం కానీ ఏం కాలేదు. కాసేపు అయినా అయినాక మళ్ళీ ట్రైన్లో పడుకున్నాడు అనమాట. సో ఎర్లీ మార్నింగ్ కదా, నిర్మానుషంగా ఉంది మా శ్రీకాకుళం స్టేషన్. అండ్ ఆ వ్యూ చాలా నచ్చింది నాకు. ఎప్పుడు ఇంత ఎర్లీగా ఎప్పుడు వెళ్ళలేదు. ఆ ట్రైన్ జర్నీ మాకు ఈవినింగ్ మళ్ళీ నైట్ టెన్ కల్లా ఇంటికి రీచ్ అయిపోతాం, మేము క్వార్టర్స్కి రీచ్ అయిపోతాము. సో అందుకని బాబుని నిద్రలోనే అలా తీసుకొచ్చేసాము. సో మా ఈ లాస్ట్ మూమెంట్ అమ్మని విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే చాలా బాధేసింది. ఇలా ఆర్మీ వాళ్ళు వెళ్ళి వస్తున్న వాళ్ళకి ఈ పైన అర్థమవుతుంది కదా.